అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to Yuvasena media. అయితే మహబూబాబాద్ జిల్లా నుంచి పార్లమెంటు కోసం అత్యధికంగా టికెట్ కోసం చాలామంది ఆశిస్తున్నారు. అందులో ముందు వరుసలో ప్రప్రథమంగా ఎక్కువగా వినిపిస్తున్న పేరు ప్రస్తుత కాలంలో డాక్టర్ లకావత్ లక్ష్మీనారాయణ నాయక్ సార్. ఆయనతోటి ఒకసారి మనం మాట్లాడేందుకు ఇక్కడ ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్, ఎంపీ టికెట్ కోసం చాలామంది కష్టపడుతూ ఉన్నారు మహబూబాబాద్ జిల్లా నుంచి. అందులో మీ పేరు ప్రముఖంగా వినబడుతుంది ఈ మధ్యలో. అది మీరు కష్టపడిన తీరు కావచ్చు, ఏదైనా కావచ్చు. సో దాని గురించి ఫస్ట్ మీ వ్యక్తిగత జీవితం గురించి కానీ లేకపోతే మీ ప్రొఫెషన్ గురించి కానీ మా వ్యూవర్స్కి ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారని.
నమస్కారం. నేను doctor Lakavath Lakshminarayana Naik, TPCC member and doctor cell chairman. నేను ఉండేది జనగామలో, నా హాస్పిటల్ జనగామలో. అయితే మీరు అడిగినట్టు మహబూబాబాద్ పార్లమెంట్లో నేను అప్లై చేసుకున్నాను. నాతో పాటు చాలామంది అప్లై చేసుకున్నారు. కానీ నాకే టికెట్ వస్తుందనే నమ్మకము, ప్రజలు నాకు ఆశీర్వదిస్తారనే నమ్మకం పూర్తి స్థాయిలో ఉన్నది. ఎందుకంటే నేను గత 25 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఒక గిరిజన సామాజిక వర్గం నుండి సీనియర్ మోస్ట్ లీడర్గా ఈ రాష్ట్రంలో ఉన్నాను. అలాగే మా శ్రీమతి గారు జడ్పీ చైర్మన్గా వరంగల్ జిల్లాకు 2006-11లో చేశారు. నేను 2014లో పాలకుర్తి టికెట్ ఆశించాను, మహబూబాబాద్ టికెట్ ఆశించాను. 18లో కూడా 23లో కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ వివిధ కారణాల చేత రాలేదు. నా సీనియారిటీని బట్టి, నా కమిట్మెంట్ బట్టేసి, మహబూబాబాద్ ప్రాంతాన్ని పట్ల నాకున్న అవగాహనను బట్టేసి ఇక్కడి ప్రజలు నాకు ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. అందులో భాగంగానే మీరు అంటున్నట్లుగా మహబూబాబాద్ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా నాకు కూడా ఫోన్ చేసేసి, సార్ మీరే ఎంపీ అభ్యర్థిగా వస్తే బాగుంటుందని చెప్పేసి పబ్లిక్ అందరు కూడా నన్ను అడుగుతూ ఉన్న మాట వాస్తవం. అందుకని చెప్పేసి నేను ఎంపీగా పోటీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఉద్దేశంలో నేనున్నాను.
ఓకే సార్, అయితే మీరు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఆకర్షితులయ్యారు? మీరు పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు? ఇంతకుముందు పార్టీలో ఏవైనా పదవులు మీరు అనుభవించి ఉన్నారా? ప్రజలకు ఏ ప్రకారంగా మీరు సేవ చేశారని మీరు భావిస్తున్నారు?
ఆగస్టు 27, 1999 నుండి, అంటే ఇప్పటికీ 25 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో నేను ప్రాథమిక సభ్యుడిగా నేను కొనసాగుతూ ఉన్నాను. అదే రోజు నేను జనగామలో శ్రీ సాయికృష్ణ నర్సింగ్ హోమ్ స్థాపించాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా వివిధ హోదాల్లో కాంగ్రెస్ పార్టీ, గతంలో మా శ్రీమతి గారు జడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు నేను లోకల్ బాడీస్ కోఆర్డినేటర్గా జిల్లా మొత్తానికి నేను పనిచేసిన మాట వాస్తవము. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను స్టేట్ సెక్రటరీగా పనిచేశాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి హయాంలో పాలకుర్తి నుండి పిసిసి ఎలక్టెడ్ మెంబర్గా పనిచేస్తూ ఉన్నాను. అలాగే డాక్టర్ సెల్ చైర్మన్గా కూడా జనగామ డిస్టిక్ కూడా నేను పనిచేస్తూ ఉన్నాను. ఇది పార్టీలో హోదాలు. అది కాకుండా 99 నుండి ఇప్పటి వరకు కూడా పార్టీని ఏ ఒక్క రోజు కూడా వదిలిపెట్టకుండా, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అత్యధికంగా అంటే కార్యకర్తలను మొబిలైజ్ చేసేసి పార్టీ ఇచ్చిన పిలుపును ప్రతి కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లేసి నేను కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దాంట్లో ముందు వరుసలో ఉన్నాను కాబట్టి నేను ఈసారి టికెట్ ఆశిస్తూ ఉన్నాను.
ఓకే సార్, మీరు ఆశించడంలో ఎలాంటి పొరపాటు లేదు. కాకపోతే ఇక్కడ పెద్ద పెద్ద హేమా హేమీలు ఉన్నారు కదా పార్టీలో. గతంలో నుంచి ఎప్పటి నుంచో వివిధ స్థానాల్లో పదవులు అనుభవించి మహబూబాబాద్ జిల్లా నుంచి కావచ్చు, లేకపోతే మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి కావచ్చు, లేకపోతే ఆ లోక్సభ పార్లమెంట్కి వెళ్ళిన సభ్యులు కావచ్చు, వాళ్ళందరూ చాలామంది ఉన్నారు ఈ లిస్టులో. అయితే ప్రస్తుతం ఎందుకని మీ పేరు తెర మీదకి వస్తూ ఉంది? ఎక్కడ ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని ఇంటర్వ్యూ అడగడానికి ముందుగా కొంతమందిని నేను సంప్రదించాను సార్. మహబూబాబాద్లో కూడా నేను అడిగాను, పలాని వ్యక్తి దగ్గరికి నేను ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నాను, వెళ్ళొచ్చా అని చెప్పి అడిగితే ప్రతి ఒక్కరు ఎస్, ఆయన ఎలిజిబుల్ క్యాండిడేట్ అని చెప్పి చాలామంది స్టూడెంట్ లీడర్స్ కూడా నాతో మాట్లాడారు. సో ఇంతమంది ఒకేసారి అంతమంది దృష్టిలోకి మీరు ఎట్లా వెళ్ళారు సార్? అంటే ఏమైనా రికమెండేషన్ చేయించుకున్నారా?
నాకు కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి తర్వాత ఇంకో కన్నతల్లి లాంటిది. అయితే 99 నుండి నేను పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు పార్టీనే అధిష్టానం. అంటే ఈరోజు పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు నాకు అధిష్టానము, అలాగే నాకు గురువు కూడా. అంటే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఆయన నాకు ఒక రోల్ మోడల్. సో నేను పార్టీ లైన్లో పనిచేస్తున్నాను ఒకటి. రెండోది ఏంటంటే కంటిన్యూటీ, అంటే ఒక పార్టీ పట్ల నిబద్ధత, కష్టకాలంలో పార్టీకి ఎవరు నిలబడ్డరు అనేది ఖచ్చితంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ రెడ్డి గారు, అలాగే మా పొంగులేటి సీనన్న గారు, మా భరత్ బాబు గారు అందరూ చూస్తూ ఉన్నారు. అంటే ఎవరైతే మన పార్లమెంటుకు సూటబుల్ క్యాండిడేట్ అవుతుంది అని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు హేమా హేమీలు అనేవి మీరు ఒక మాట అడిగారు. అంటే హేమా హేమీలు అంటే ఇప్పుడు జస్ట్ ఒక పదవి అనుభవించినంత మాత్రాన ఒకరు హేమా హేమీలేం కారు. కాకపోతే ఏంటంటే ప్రజల పట్ల నిబద్ధత, కంటిన్యూటీ, కన్సిస్టెన్సీ ఉన్నవాళ్ళు హేమా హేమీలుగా మనం పరిగణించవచ్చు. బహుశా హేమా హేమీలని ఒకరిద్దరు పేర్లు ఒకరు చదివితే కూడా అందులో నా పేరు కూడా ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఆ వర్డ్ కాకుండా ప్రజానాయకుడు, ప్రజలతో సత్సంబంధాలు ఉన్న నాయకులు ఎవరు, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్న నాయకులు ఎవరని చెప్పేసి ఆలోచిస్తారని నేను అనుకుంటా ఉన్నాను.